మాఘపురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. మాఘపురాణం విన్నా చదివినా ఇహలోకంలో భోగభాగ్యాలు తర్వాత వైకుంఠ ప్రాప్తి తథ్యం. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో సులక్షణ మహారాజు తన పుత్రుని ఏ విధంగా కలుసుకున్నాడో ఘృతశన మదన మహర్షి జానుమహర్షుల సంవాదం ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఘృతశన మదన మహర్షి జానుమహర్షుల సంవాదం. ఘృతశన మదన మహర్షి జానుమహర్షితో ఓ జానువు, ఓవైపు బాలుడు అడవిలో శ్రీహరిని పూజిస్తూ కాలం గడుపుతూ ఉంటే, మరోవైపు సులక్షణుడు తన చిన్న భార్య కోసం తన పరివారాన్ని పంపించి అంతటా వెతికించిన ప్రయోజనం లేక చేసేదేమీ లేక మిన్నుకుండెను. తీవ్రమైన దుఃఖసాగరములో మునిగి ఉన్నాడు. తల్లి తండ్రి శ్రీహరి. అరణ్యంలో బాలుడు మిక్కిలి జ్ఞానవంతుడై శ్రీహరిని తల్లి తండ్రిగా, స్నేహితుడిగా, సంకల్పన బంధువులుగా భావించి సదా భక్తితో ఆ పుండరీకాక్షుణ్ణి సేవిస్తూ ఆ తులసి చెట్టునే శ్రీహరిగా భావించి పూజిస్తూ ఆరు మాసాలు గడిపాడు. ఎంతకు శ్రీహరి ప్రసన్నుడు కాకపోవడం వల్ల ఆ బాలుడు విచారంతో ఉండెను. బాలుని కర్తవ్యం బోధించిన ఆకాశవాణి. ఒకనాడు ఆకాశవాణి బాలునితో, రాజపుత్ర, నీకు సమీపంలో ఉన్న సరస్సులో మాఘమాసము మకర రాశి యందు సూర్యుడు ఉండగా ప్రాతకాలమున స్నానం చేసి శ్రీహరిని పూజించు, శ్రీహరి ప్రసన్నుడు కాగలడు అని పలికింది. బాలునికి శ్రీహరి సాక్షాత్కారము. అశిరవాణి మాటలు విన్న బాలుడు మాఘమాసంలో సూర్యోదయ సమయంలో సరస్సులో స్నానం చేసి షోడోపచారాలతో శ్రీహరిని పూజించాడు. మాఘమాసము చతుర్దశి రోజు ఆ శ్రీహరిని బాలునికి ప్రత్యక్షమై తన పవిత్ర హస్తాలతో బాలుణ్ణి స్పృశించి అతన్ని ఆలింగనం చేసుకుని కరుణతో ఇట్లు పలికాడు. శ్రీహరి వరం. బాలునితో శ్రీహరి, బాలక, నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకోమనగా ఆ బాలుడు శ్రీహరితో, జగన్నాథ, నాకు శాశ్వతంగా నీ సన్నిధిలో ఉండే భాగ్యాన్ని ప్రసాదించు అనగా ఆ శ్రీహరి, బాలుడా, నీవు రాజపుత్రుడివి, నీవు ఇంకనే ఈ భూమిని పరిపాలించాలి. మాఘమాస వ్రతమును ఆచరిస్తూ పుత్ర పౌత్రుడు యుతుడవై సమస్త సంపదలతో వివిధ భోగాలతో సుఖంగా జీవించి అంత్యమున నా సన్నిధికి చేరి శాశ్వత కైవల్యమును పొందుతావని వరమిచ్చాడు. తండ్రిని చేరిన బాలుడు శ్రీహరి వరం ప్రకారం ఆ బాలుడు అక్కడి ఆశ్రమంలో సునందుడు అనే ముని సహాయంతో తన రాజ్యానికి వెళ్ళి తన తండ్రిని కలుసుకుంటాడు. సునందుడు సులక్షణతో బాలుని జన్మ వృత్తాంతమును వివరంగా చెప్పి బాలుణ్ణి రాజుకు అప్పగిస్తాడు. రాజు తన పుత్రుని చూసి ఎంతో సంతోషిస్తాడు.
ఇన్ని రోజులు ఎంతో విచారంగా ఉన్న రాజుకి అమితమైన ఆనందం కలుగుతుంది. అతనికి సుధర్ముడు అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు. పిమ్మట రాజకుమారునికి యుక్త వయసు వచ్చాక సులక్షణుడు రాజభారాన్ని సుధర్మునికి అప్పగించి తన భార్యలతో కలిసి వనప్రస్థానికి వెళ్ళిపోతాడు. ఇక జనరంజకంగా సుధర్ముని పాలన. సుధర్ముడు జనరంజకంగా పరిపాలిస్తూ సుందరవతి అయిన కన్యను వివాహం చేసుకుని గృ గృహస్థాశ్రమ ధర్మాలను నిర్వహిస్తూ ప్రజలను కన్నబిడ్డల వలె కాపాడుతుంటాడు. వనప్రస్థ ఆశ్రమానికి వెళ్ళిన సులక్షణుడు వయోభారంతో మరణించగా అతని భార్యలు కూడా సహగమనం చేస్తారు. సుధర్ముడు తల్లిదండ్రులకు శ్రాద్ధకర్మములు ఎంతో శ్రద్ధగా నిర్వహిస్తాడు. వైకుంఠానికి చేరిన సుధర్ముడు కాలక్రమంలో సుధర్ముడు ఏటా మాఘమాస వ్రతాన్ని ఆచరిస్తూ శ్రీహరిని పూజిస్తూ భూలోకంలో అనేక భోగాలను అనుభవించి అంత్యమున వైకుంఠానికి చేరుతాడు. ఘృతాసన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం. ఈ కథని ఇక్కడి వరకు చెప్పి ఘృతాసన మహ మదన మహర్షి జాను మహర్షితో, చూశావుగా జాను, శ్రీహరికి ప్రీతికరమగు మాఘమాస వ్రతాన్ని ఎవరు ఆచరిస్తారో వారికి ఎటువంటి కష్టం కలగదు. శ్రీహరి పట్ల భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ అధ్యాయాన్ని చదువుతారో వింటారో వారి ఇహమున సకల భోగాలు అనుభవిస్తారు, మరణాంతరమున వైకుంఠం చేరుతారు. ఇది ముమ్మాటికి సత్యము, శాస్త్రవాక్యము, పురాణ వచనము అంటూ ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని ముగించాడు. ఇతి స్కంద పురాణే మాఘమాసే మహత్యే అష్టాం వింశో అధ్యాయః సమాప్తో. ఓం నమః శివాయ నమః. శివార్పణమస్తు.